హాయ్ అండి, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నాలుగున ఆషాఢ అమావాస్య రాబోతుంది. ఇది చాలా శక్తివంతమైన రోజు. ఎందుకంటే ఇది ఆదివారంతో కలిసి వస్తున్న అమావాస్య. చాలా పవర్ఫుల్, చాలా శక్తివంతమైనది, చాలా అరుదైనది. ఇలాంటి అమావాస్య యాభై సంవత్సరాల క్రితం వచ్చిందని, మళ్ళీ ఇప్పుడు వస్తుందని జ్యోతిష నిపుణులు చెబుతున్నారు. ఈ అమావాస్య చాలా శక్తివంతమైనది కాబట్టి ఈ అమావాస్య రోజు మీ ఇంటి గుమ్మానికి దీనిని కడితే చాలు, మీ సుడి తిరిగిపోతుంది. మీ ఇంట్లో ఉండే చెడంతా మొత్తం కూడా వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి స్థిరంగా కూర్చొని మిమ్మల్ని కుబేరులుగా మారుస్తుంది. మీకు తిరుగులేని యోగం ప్రాప్తిస్తుంది. మళ్ళీ వచ్చే ఆషాఢ అమావాస్య వరకు మీ ఇల్లు సుఖంగా, సంతోషంగా, ఎలాంటి సమస్యలు లేకుండా ఉండడానికి ఈ పరిహారం ఎంతగానో ఉపయోగపడుతుంది. ఆషాఢ అమావాస్యనే చుక్కల అమావాస్య అని పేరు. ఈ అమావాస్య రోజు గుమ్మానికి ఏం కట్టాలి, ఏం కడితే మీ జీవితం మారుతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మాకు సపోర్ట్ చేయండి. ఇలాంటి అద్భుతమైన అమావాస్య రోజు గుమ్మానికి ఈ ఒక్కటి కడితే చాలు, మీ దశ మారిపోతుంది. ఆషాఢ అమావాస్య అనేది చాలా శక్తివంతమైన అమావాస్య. ఈ అమావాస్య మనకు ఉండే దరిద్రాన్ని తొలగించడానికి అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఈరోజు ఎలాంటి పరిహారాలు చేసినా ఫలిస్తాయి. పూర్వం రోజుల్లో ఈ అమావాస్యను మన పెద్దలు చాలా పవిత్రంగా భావించేవారు. ఈరోజే మంత్ర సాధన, జప సాధన, అలాగే చెడు దృష్టిని తొలగించుకోవడానికి అనేక పరిహారాలు చేసేవారు. ఈ చుక్కల అమావాస్యకు అంత శక్తివంతమైనది. ఒకసారి మీ ఇంట్లో ఎవరైనా పెద్దవారు ఉంటే వారిని అడిగి చూడండి. ఈ అమావాస్య ఎంత శక్తివంతమైనదో వారే చెప్తారు. కాబట్టి మర్చిపోకుండా గుర్తుపెట్టుకొని ఈ పరిహారం చేయండి. ప్రత్యేకించి రాత్రి ఎనిమిది నుండి పదకొండు మధ్యలో అద్భుత గడియలు ఉంటాయి. ఈ గడియలో మీ ఇంటి సింహద్వారానికి ఈ ఒక్కటి కట్టండి. ఒక్క రోజులోనే మీ జీవితం మారిపోతుంది. ఇంట్లో భర్త పట్టించుకోకపోవడం, పిల్లలు మాట వినకపోవడం, భార్యాభర్తల మధ్య ఎప్పుడు చూసినా గొడవలు రావడం, ఇంట్లో సుఖ సంతోషాలు లేవని, మనశ్శాంతి కరువైందని చాలామంది బాధపడుతూ ఉంటారు. ఆకలి వేస్తుంది కానీ అన్నం తినాలనిపించదు. ఏ పని చేసినా కలిసిరాదు. ఇలాంటి సమస్యలు రావడానికి ముఖ్య కారణం ఏమిటంటే ఇంట్లో దరిద్రం ఉండటం, నరదృష్టి, కన్ను దృష్టి, నరకన్ను మీ ఇంటి మీద పడినా కూడా ఇలాంటి సమస్యలు ఎదురవుతాయి. ఈ నరదృష్టి మరియు మీ ఇంట్లో ఉన్న దరిద్రాన్ని తరిమికొట్టాలంటే తప్పకుండా ఈ పరిహారాన్ని ఆషాఢ అమావాస్య రోజు లేదా అమావాస్య లోపు చేయండి. మిగిలిన అమావాస్య రోజుల్లో చేయకూడదా అంటే చేసుకోవచ్చు, కానీ ఈ అమావాస్య చాలా పవర్ఫుల్ కనుక ఈ అమావాస్య రోజు లేదా అమావాస్య లోపు చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ఫలితాన్ని పొందుతారు.
అసలు ఏం చేయాలి అంటే ముందుగా ఒక ఎర్ర రంగు వస్త్రం తీసుకోండి. ఎరుపు రంగు వస్త్రం నెగటివ్ను ఉన్న తీసేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. నరకన్నును అద్భుతంగా తొలగిస్తుంది. ఎరుపు రంగు వస్త్రంతో పాటు తెల్ల ఆవాలు ఒక గుప్పెడు తీసుకోండి. ఈ తెల్ల ఆవాలు ఎక్కడైనా సరే దొరుకుతాయి. ఈ తెల్ల ఆవాలు బాగా ఉపయోగపడతాయి. దరిద్రం నరదృష్టి నుండి బయటపడేస్తాయి. ఒక స్పూన్ మిరియాలు కూడా ఈ పరిహారానికి అవసరమవుతాయి. మిరియాలు దృష్టిని తిప్పికొడతాయి, దిష్టి రాకుండా కాపాడుతూ ఉంటాయి. కుళ్ళులు కుతంత్రాల నుండి మిరియాలు ఇంటిని రక్షిస్తాయి. అలాగే రాళ్ల ఉప్పు ఒక గుప్పెడు కూడా తీసుకోవాలి. రాళ్ల ఉప్పు గురించి అందరికీ తెలుసు. నెగటివ్ ఎనర్జీని, దరిద్రాన్ని, ప్రతికూల శక్తులను తిప్పికొడుతుంది. ముందు ఈ పదార్థాలు అన్నింటినీ కూడా తీసుకోండి. తర్వాత పూజా గదిలో కులదేవత ముందు లేదా ఇంటి దేవత ముందు ఎర్రటి వస్త్రాన్ని పరచండి. తర్వాత ఒక గుప్పెడు తెల్ల ఆవాలు మీ కుడి చేతిలోనికి తీసుకొని మీ గుండె దగ్గర పెట్టుకొని మా ఇంటిపై ఉన్న నరదృష్టి దరిద్రం మొత్తం కూడా పోవాలి అని మనసులో చెప్పుకొని ఆ తర్వాత ఆ తెల్ల ఆవాలను వస్త్రంలో వేయండి. ఇప్పుడు ఒక స్పూన్ మిరియాలు కుడి చేతిలోనికి తీసుకొని మళ్ళీ గుండెల దగ్గర పెట్టుకొని సంకల్పం చెప్పుకొని వస్త్రంలో వేయండి. చివరిగా ఉప్పును కూడా ఇదే పద్ధతిలో వస్త్రంలో వేయండి. ఇలా చేసిన తర్వాత ఒక మూట కట్టేయండి. తెల్ల ఆవాలు, మిరియాలు, ఉప్పు అంటే ఇంకా ఏమీ దేనిలో వేయవద్దు. పసుపు కుంకుమ కూడా వేయవద్దు. ఇదంతా కూడా అమావాస్య రోజు రాత్రిపూట ఎనిమిది నుండి పదకొండు మధ్యలో చేయాల్సి ఉంటుంది. ఇలా మూట కట్టి దానికి ధూపం చూపించి ఇక ఆ మూటను మీ ఇంటి బయటకు తీసుకువచ్చి మెయిన్ డోర్ పైన కట్టేయండి. కొంతమంది ఇళ్లలో రెండు డోర్లు ఉంటాయి. మీరు ఎక్కువగా ఏ గుమ్మాన్ని రావడానికి పోవడానికి వాడుతూ ఉంటారో ఆ గుమ్మానికి ఈ మూటను కట్టండి. ఈ పరిహారాన్ని రహస్యంగా చేయాలనే విషయం ఏమీ లేదు. కానీ ఈ పరిహారం చేస్తున్నట్టుగా ఎవరికీ చెప్పకండి. ఎక్కువగా ఎవరికీ చెప్పకూడదు. అసలు ఈ పరిహారం చేసిన విషయం మర్చిపోవాలి. ఇలా ఆషాఢ అమావాస్య రోజు గుమ్మానికి ఇది కడితే ఒక్క రోజులోనే మీకు మార్పు అనేది తెలుస్తుంది. అంటే కోట్లు వచ్చి పడతాయని కాదు, మీ దరిద్రాన్ని వదిలించుకునే మార్గాలు తెలుస్తాయి, ఆలోచనలు మారుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆషాఢ అమావాస్య రోజు అయినా సరే ఈ చిన్న పరిహారం చేసుకొని దారిద్రాన్ని అంతా కూడా తొలగించుకొని సంతోషంగా జీవించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం లక్ష్మీదేవియే నమః అనే చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.